Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మేము వినాయక చవితికి వినాయక విగ్రహం తీసుకోవడానికి ముందు రోజు ఈవినింగ్ వెళ్ళాము. ఇలా మాకు తెలిసిన అంకుల్ కితికినీరులో షాప్ ఉన్నారు. వాళ్ళు యాక్చువల్గా వాళ్ళ ఫ్యామిలీ కేఆర్పురంలో ఉంటుంది. మేము వాళ్ళ హౌస్లో ఉన్నాము. ఇక్కడ షెడ్ ఉంది వీళ్ళది, చాలా పెద్ద షెడ్, చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద వినాయకుళ్ళు, చిన్న చిన్న వినాయకుళ్ళను కలర్స్ అంతా వేస్తారు. డిఫరెంట్ టైప్ ఆఫ్ విగ్రహాలు చూడండి. ముందు రోజు మేము వెళ్ళాము, ఎంత క్రౌడ్ ఉన్నదో చూడండి. అందరూ విగ్రహాలు తీసుకొని వెళ్తూ ఉన్నారు. Different different types of apartments కానీ అలా చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు ఉంటాయి. వీళ్ళు వినాయకుడి చాలా బాగా చేస్తారు. వీళ్ళు కేఆర్పురంలో మూడు షాపులు పెడతారు. ఒకటి దేవసంద్రలో, ఒకటి కేఆర్పురము శివ టెంపుల్ దగ్గర. చాలా బాగా చేస్తారు. షేప్స్ కూడా చాలా బాగా వస్తాయి చూడండి. డిఫరెంట్ కలర్స్, బొట్టు పెట్టడం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. మేము దాదాపు వీళ్ళ దగ్గరే తీసుకుంటాము. ఈ అంకుల్ చాలా బాగా ఇస్తారు, చాలా బాగా కూడా చేస్తారు. చూడండి, ఫేస్ కూడా చాలా బాగా తెలుస్తుంది, మొహం కూడా. మేము కూడా ఒక మట్టి వినాయకుడిని ప్లస్ గౌరీ అమ్మవారిని తీసుకున్నాము. చాలామంది చూడండి విగ్రహాలని నేను ఇలా ఫొటోస్ తీసుకున్నాను. మీరు బెంగళూరులో నియర్ బై ఉంటే కామెంట్ చేయండి, నేను ఈ అడ్రస్ చెప్తాను ఎక్కడున్నాయని చెప్పి. లాస్ట్ ఇయర్ మేము వినాయకుడిని ఇక్కడే తీసుకున్నాము మా అపార్ట్మెంట్లోకి. ఈ ఇయరు తీసుకోలేదు, వేరే చోట తీసుకున్నాము. కానీ విగ్రహాలు చాలా బాగా ఉన్నాయి. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. కొందరు అక్కడే తీసుకుని మేము ఫైనల్గా ఈ విగ్రహం తీసుకొని ఒక చిన్న గౌరీ అమ్మవారిని తీసుకొని వచ్చాము. ఒక్కరే పెట్టకూడదు అని చెప్పి అలా అమ్మవారిని తీసుకొచ్చాము. ఫైనల్గా మేము తీసుకొచ్చిన వినాయకుడు ఇలా ఇలా పంచకట్తో డిఫరెంట్గా ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.